Friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న అనంతపురం ఎద్దుల సంత. ఏం చెప్పినావునా?
135.
1.35. ఎన్ని పళ్ళు తోడాయి?
4 బళ్ళు 6 బళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. అది నాలుగు పళ్ళ అవతలది, ఇది ఆరు పళ్ళు. ఎంత కడతావునా?
20 లోపల చెప్పమంట. 20 లోపల.
20 లోపల. ఎంతకైతే ఇచ్చావు మరి?
20 పైన తమ్మురాము.
20 పైన అయితే. ఏ ఊరు మంది?
మాది గోరంట్ల దగ్గర పల్లి.
గోరంట దగ్గర పల్లి. నెంబర్ చెప్పండి ఇది.
నంబరే నంబర్ చెప్పు.
960 350 20 66.
350 20 66.
అంతే. ఏం పేరు నా పేరు? ఆంజనేయులు. ఫ్రెండ్స్, చూశారు కదా, మంచి సైజులో కుర్రదుళ్ళు. అదేనా కాయ కొట్టినారా? అది బాగుతాయినా పనికి?
వందబ్బా గ్యారెంటీ అప్ప.
మంచి హుషారైన ఏదన్నా కానీ పందానికి, పరిగెత్త పందానికి
ఓ పరిగెత్తేదానికి చాలా జోరు అది.
శవాల బాగుతుందా?
ఎందుకు పోతాయి.